హలో, నేను విశేషరావు. Pawan Kalyan పవర్ స్టార్, ఆయన సినిమా ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ కాబోతుంది, hari hara veeramallu. ఈ సినిమా కోసం కొన్ని లక్షల మంది ఆయన వీరాభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో హిట్ లేదు, అయినప్పటికీ కూడా ఆయన్ని దేవుడిగా ఫాలో అయ్యేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ ఇది బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. సరిగ్గా ఈ సినిమా మీద ఇలాంటి అభిప్రాయం మీదనే Pawan Kalyan గారు మాట్లాడారు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో. ఆయన మాట్లాడినటువంటి ప్రసంగంలో, ఆయన చేసినటువంటి ప్రసంగంలో కొన్ని అంశాలు పరోక్షంగా ఈ సినిమాతో ఎవరెవరికి సంబంధం ఉంది అనేది కూడా లీక్ చేశారు. ఏంటనంటే krish, ఆయన ప్రముఖ డైరెక్టర్. అసలు ఈ సినిమాకు సంబంధించినటువంటి కథ క్రియేట్ చేసింది, ఈ కథని చెప్పింది krish అని చెప్పి Pawan Kalyan గారు ఆ వేదిక మీద నుంచి చెప్పారు. మరి krish అర్ధాంతరంగా డైరెక్షన్ నుంచి పక్కకు తొలగారు. మరి ఎందుకు పక్కకు తొలగారు అనే దాని మీద కొన్ని రోజుల పాటు టాలీవుడ్లో చర్చ నడిచింది. కానీ అక్కడ ఎలాంటి విభేదాలు లేకుండానే పక్కకు తొలగారు అనేటువంటి విషయానికి క్లారిటీ ఇచ్చారు Pawan Kalyan గారు. krish వ్యక్తిగతమైనటువంటి కొన్ని ఇబ్బందుల కారణంగానే ఈ సినిమా డైరెక్షన్ నుంచి తప్పుకున్నారు అనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పదలుచుకుంది చెప్పారు. krish కూడా ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మాటల్ని ఆయన కూడా కోట్ చేస్తూ, Pawan Kalyan గారు అంత అద్భుతమైనటువంటి హీరో కానీ అద్భుతమైనటువంటి మానవత్వం ఉన్నటువంటి మనిషి కానీ మరొకరు ఉండరు, ఆయన గ్రేట్ పర్సన్ అని చెప్పి కితాబిస్తూ ఆయన కూడా ట్వీట్ చేశారు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్, ఈ సినిమాలతోటి ఆయనకేం సంబంధం అని చెప్పి అనుకోవచ్చు. యాక్చువల్గా వ్యక్తిగతంగా తనకి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి త్రివిక్రమ్ శ్రీనివాస్ అని చెప్పి Pawan Kalyan ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ వేదికగా చెప్పారు. సహజంగా ఈ సినిమాతోటి సంబంధం లేని వాళ్ళు వాళ్ళ ప్రస్తావన తీసుకురారు, కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రస్తావన తీసుకొచ్చారు. అంటే తెర వెనుక ఈ హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్కు సంబంధించిన ప్రమేయం ఉంది అని చెప్పేసి భావించడానికి అవకాశం ఉంది. యాక్చువల్ చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, ఫెయిల్యూర్స్ వెంటాడుతున్నటువంటి రోజుల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ తనకి చాలా ధైర్యం చెప్పారు. జల్సా లాంటి అద్భుతమైనటువంటి సినిమానిచ్చి తన కెరీర్ని పెంచారని చెప్పేసి ఆయన ఉదహరించారు Pawan Kalyan గారు. మరి ఇవంతా ఎందుకు చెప్తున్నారని అంటే ఇప్పుడు కూడా వరుసగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్ యొక్క ప్రమేయం పరోక్షంగా ఉంది అని చెప్పి కొన్ని కొన్ని న్యూస్ పోర్టల్స్లో, సినిమా వర్గాల్లో కూడా వినిపిస్తుంది. బహుశా అందుకే త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరుని ప్రస్తావించి ఉండవచ్చు. డైరెక్ట్గా ఈ సినిమాతోటి సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పకపోయినప్పటికీ కూడా ఆయన ప్రస్తావన తీసుకొచ్చారు. ఇక nidhi agarwal హీరోయిన్, ఆవిడ గురించి ప్రత్యేకంగా చెప్పారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలా బోధించారో ఆ విధమైనటువంటి బోధన చేశారు అని చెప్పి Pawan Kalyan గారు చెప్పారు. యాక్చువల్గా ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. ఆ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి విధులు చాలా బిజీగా ఉంటాయి. ఇంకొక వైపు సినిమా, సినిమాల్లో ఎలా ఉండాలి, అక్కడ డిప్యూటీ సీఎంగా ఎలా ఉండాలి అనేది డిఫరెంట్, మొత్తం భిన్నమైనటువంటి వ్యవహారం, భిన్నమైనటువంటి వాతావరణం, భిన్నమైనటువంటి మొత్తం పరిసరాలు ఉంటాయి. కానీ అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మీరు హీరో మాత్రమే ఈ సినిమాకి, ఇక్కడ హీరో లాగానే వ్యవహరించండి అని చెప్పి nidhi agarwal ఒక డైరెక్షన్, ఒక బోధన చేశారని చెప్పి ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడం జరిగింది. అంటే nidhi agarwal ఎంత డైరెక్షన్ Pawan Kalyan గారికి ఇచ్చారనే దానికి ఒక ఉదాహరణ. డైరెక్షన్ మీన్స్ సినిమా డైరెక్షన్ కాదు మిత్రమా, సినిమా డైరెక్షన్ కాదు, పర్సనల్ లైఫ్లో ఆయనకి ఒక గైడ్గా వ్యవహరించారని చెప్పి ఆయన చెప్పారు. ఆయనే చెప్పారు, Pawan Kalyan గారే. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాను, మళ్ళీ దీనికి హీరో అడ్జస్ట్మెంట్స్ ఎలా, అక్కడ డిప్యూటీ సీఎం ఇక్కడ ఎలా ఉండాలి హీరోగా, ఇలాంటి తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో nidhi agarwal ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పి చెప్పారు. అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నా కానీ ఇక్కడ మీరు హీరోనే, హీరో లాగానే వ్యవహరించండి, హీరో లాగానే మీరు ఫంక్షువాలిటీకి రండి, హీరో లాగానే మీరు నటించండి ఇక్కడ అని చెప్పి, ఒక సినిమా హీరో ఏ విధంగా అయితే ఉంటారో అలానే ఉండండి అని చెప్పి ఒక హితబోధ లాంటిది నిధి nidhi agarwal చెప్పారు అనేటువంటి విషయాన్ని Pawan Kalyan గారు ప్రత్యేకంగా చెప్పారు. ఆయన ప్రసంగం నేను మొత్తం విన్నాను. విన్న తర్వాత నాకు మూడు పాయింట్లు బాగా విశ్లేషణ చేయాలనిపించింది. వాటిలో ఒకటి త్రివిక్రమ శ్రీనివాస్ గురించి ప్రస్తావించడం, రెండు krish గురించి ప్రస్తావించడం, మూడు నిధి అగర్వాల్కి సంబంధించినటువంటి ఆవిడ చేసినటువంటి ఒక సందేశం లేదా ఆయనకి ఇచ్చినటువంటి ఒక సూచన. ఇది ఆయన ఎందుకు చెప్పారు అనే దాని మీద నేను కొంత ఆలోచించాను. ఆలోచించినప్పుడు ఖచ్చితంగా కారణం లేకుండా Pawan Kalyan గారు ఏది చెప్పరు, కారణం ఉండి ఉంటుంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఆయన హైదరాబాద్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన గురించి చెప్తూ ఉంటారు. అంటే ఆ ప్రొఫెసర్కి ఈయనకి ఉన్నటువంటి సామాజిక పరమైన అంశాల విషయంలో రిలేషన్స్ చాలా బలంగా ఉంటాయి. అలాగే ఇప్పుడు nidhi agarwal గురించి ప్రత్యేకంగా ఈయన చెప్పారు కాబట్టి, అంటే ఈయన పర్సనల్ టైం లేదంటే పర్సనల్గా ఉండేటువంటి అంశాల్లో కూడా nidhi agarwal ఒక డైరెక్షన్ ఇచ్చారు అని. సో nidhi agarwal ఈ సినిమా తర్వాత ఆవిడ గ్రాఫ్ ఎలా ఉంటుంది అనేది కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక ఆస్ట్రాలజిస్ట్ ఆయన ఈ మధ్యకాలంలో పూజలు చేసినట్టు ఆవిడికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు ఆయన. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయితే వెంటనే ఆ ఆస్ట్రాలజిస్టు ఇదంతా కూడా నా వల్లనే హిట్ అయిందని చెప్పి చెప్పినా ఆశ్చర్యపోవసరం లేదు మీరు. అలాంటి ఆస్ట్రాలజిస్ట్ అతను అతను జీవితంలో ఎప్పుడు కూడా అసలు Pawan Kalyan గారు రాజకీయాల్లో ఉండరు, రాజకీయాల్లో ఆయన భవిష్యత్తు ఉండదు, ఆయన గెలవడు అని చెప్పి చెప్పారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు Pawan Kalyan గారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి సీఎం అని చెప్పి చెప్పారు ఆయన ఆస్ట్రాలజిస్ట్. ఇంకొక విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, మీకు శుక్రగ్రహం బలహీనంగా ఉంటే మీరు ప్రతి శుక్రవారం స్కాచ్ తాగండి అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అలాంటి ఆస్ట్రాలజిస్టు ఇప్పుడు నిధి అగర్వాల్కి ప్రత్యేకమైనటువంటి పూజలు చేశారు. ఆ నిధి అగర్వాల్కి అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆయన పూజలు చేశారు. ఇప్పుడు కనుక బ్లాక్ బస్టర్ అయిందనుకోండి hari hara veeramallu, ఈ సినిమా యూనిట్ కన్నా కూడా ఖచ్చితంగా ఆస్ట్రాలజిస్టు ముందు వచ్చి నేను నా వల్లనే ఇదంతా హిట్ అయింది, నిధి అగర్వాల్కి పూజలు చేసినందువల్ల అని చెప్పి చెప్పినా మీరు ఆశ్చర్యపోవసరం. ఇదొక అంశం. ఇక ఫైనల్గా Pawan Kalyan గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ప్రస్తావించినటువంటి ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఏఎం రత్నం గారు ఏఎం రత్నం గారు Andhra Pradesh film development corporation chairman కాబోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ మేరకు సంకేతాలు ఇచ్చారు అని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. సో ఏఎం రత్నం గారు Andhra Pradesh film development corporation chairman కాబోతూ ఉన్నారు. ఆ పదవుల్లోకి ఆయన వచ్చిన తర్వాత ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి తరలి వెళుతుందా, తరలి వెళ్ళే అవకాశం ఉందా, అందుకే Pawan Kalyan గారు ఏఎం రత్నం పేరుని సజెస్ట్ చేశారా అనేటువంటి చర్చ కూడా టాలీవుడ్లో నడుస్తుంది. సో ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా రాజకీయ పరిణామాలు కూడా జరగబోతున్నాయి సినిమాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో. ఇక ఈ సినిమాకి టికెట్ రేట్లు పెంచుకున్నారు, ఆల్రెడీ ప్రభుత్వం ఉంది కాబట్టి మనల్ని ఎవరు ఆపేది అనేటువంటి డైలాగ్ తోటి అభిమానుల్ని బాగా ఉత్తేజపరిచారు Pawan Kalyan గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఉంది, తెలంగాణలో కూడా అనుకూలమైనటువంటి గవర్నమెంట్ Pawan Kalyan గారికి ఉంది. టికెట్ రేట్స్ రేట్లు కూడా పెంచుకున్నారు. ఆ పెంచినటువంటి టికెట్ రేట్ల కారణంగా కలెక్షన్స్ కూడా భారీగా వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి హరిహర veeramallu స్టోరీకి వెళ్తే ఇది విజయనగరం సామ్రాజ్యం ఆ సందర్భంలో ఏదో ఒక దాన్ని తీసుకొని క్రియేట్ చేశారని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. కానీ ఇది పూర్తిగా ఒక క్రియేషన్, ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేశారు అంతే తప్ప అదేమి చరిత్రకి సంబంధించిన ఇష్యూ కాదు అనేది చెప్తూనే ఇది చరిత్రలో ఉండేటువంటి కొన్ని అంశాలని స్పృశించారని చెప్పి చెప్తున్నారు. సనాతన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అంశాన్ని దీంట్లో జోడించి ఆ సనాతన హిందూ ధర్మానికి అన్యాయం చేసేటువంటి వాళ్ళ మీద పోరాడేటువంటి దృశ్యాలు ఉంటాయని కూడా చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఇప్పటికే ఆ స్టోరీకి సంబంధించి చాలా వివాదాలు నడుస్తున్నాయి. కొంతమంది బీసీలు బయటకు వచ్చారు, వాళ్ళు ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేశారు. అలాగే చరిత్రకు సంబంధించినటువంటి చరిత్రకారులు కొంత అభ్యంతరం పెడుతూ ఉన్నారు. అసలు krish ఈ సినిమాని డైరెక్షన్ చేయకుండా వదిలిపెట్టి వెళ్ళడానికి కారణం వివాదాలు అని చెప్పి అంటున్నారు. అసలు ఎప్పుడో ఇది షూటింగ్ పూర్తి చేసుకుని రిలీజ్ కావాల్సింది సంవత్సరం క్రితమే, కానీ ఇంత లేట్ కావడానికి కారణం రీషూట్ చేశారని కొంతమంది అంటున్నారు. ఇలా రకరకాల అభిప్రాయాలు, రకరకాల ఒపీనియన్స్ మధ్య ఈ సినిమా విడుదలవుతుంది ఇరవై నాలుగో తారీఖున. కీరవాణి గారి సంగీతానికి ముగ్ధులైపోయారు ఎవరు, Pawan Kalyan గారు. సో మొత్తం మీద ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది ఇరవై నాలుగున. మరి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో Pawan Kalyan గారు చేసినటువంటి కొన్ని కొన్ని వ్యాఖ్యలను తీసుకొని నేను ఒక విశ్లేషణ చేశాను. మరి ఈ సినిమాతోటి వీళ్ళకి ఉండేటువంటి సంబంధాన్ని ప్రస్తావించారని అంటే ఎందుకు ప్రస్తావించారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.